మూడు కొప్పులు ఒక చోట కలిస్తే మనలేవు, ఆడదానికి ఆడదే శత్రువు. ఇలాంటి పాత చింతకాయ పచ్చడి సామెతల్ని ఇక స్వస్తి పలకండి. నెట్వర్కింగ్ వేదికపై పరిచయాలు పెంచుకొని స్నేహ సహకారాలను వినియోగించుకునే షీరోస్ గురించి మీకు తెలుసా? సాంకేతిక నైపుణ్యం పురుషుల సొత్తు మాత్రమే కాదనే లీప్ క్లబ్స్ చాలా వెలిసాయి కదా. మహిళా ఎంటర్ప్రెన్యూర్స్కి కలరీ క్యాపిటల్స్ ఒక శుభవార్త. వేల మంది సైన్యంతో తోటి స్త్రీని తోబుట్టువుగా చూసే మద్దతు సిస్టర్హుడ్ పేరు వినని వారు ఉన్నారా? కారణాలు అనేకం. Break the break, start second career అంటున్న మామాఎర్త్ పిలుపు వింటున్నాం కదా. బ్రెస్ట్ క్యాన్సర్ పై యుద్ధం జరుపుతున్న కరుణామయి, నిరామయి గురించి తెలుసుకోండి. మహిళా ఆరోగ్య సమస్యలకు మహిళ మాత్రమే ఇచ్చే రైట్ టిక్ ఫెమ్టెక్ ఉందిగా. తిరువనంతపురంలో పాలిచ్చే తల్లులకై ఏర్పాటైన అమృత కూడళ్ళు కియోస్క్ I love 9 months రాష్ట్రాంతరాలు దాటి రాలేదా? ఒత్తిడి వేధింపులను అరికట్టడానికి చర్చలు సంప్రదింపులతో ఏర్పాటైన వాట్సాప్ వేదిక ఆఫీస్ సిస్టర్స్ ఉండనే ఉందిగా. సినిమా రంగం నుంచి కార్పొరేట్ రంగానికి మరలిన ప్రతిఘటనా స్వరం మీటూ గొంతు వింటూనే ఉన్నాం కదా. దేశ ఆర్థిక వ్యవస్థలో తిరుగులేని ఫలితాలను సాధిస్తున్న ఉమెనామిక్స్ విజయ పరంపరను ఒకసారి తిరగేయండి. ఇవన్నీ స్త్రీ శక్తిని సంఘటితం చేయడానికి ఉద్యమించిన పరోక్ష సందేశాలు, సంకేతాలు. ఇక్కడ త్యాగాలు లేవు, రాజీలు ఉండవు. ఉండేది కేవలం పరస్పర అవగాహన, అర్థవంతమైన పరిష్కారం మాత్రమే. స్త్రీ శక్తి పునాదులపైనే తన ప్రగతి ప్రణాళికను రచించుకున్న జపాన్ ఇప్పుడు మనకు ఆదర్శం. రండి, కలిసి నడుద్దాం. మన జాతి, నవజాతి, మానవ జాతి నిర్మాణానికి పూలబాట పరుద్దాం. ఇక నుంచి మనం కట్టాల్సింది రక్షాబంధన్లు కాదు, కట్టుకోవాల్సింది శక్తి బంధన్లు, ఆదిశక్తి బంధన్లు. ధన్యవాదాలు.